హాయ్ గైస్, ఈరోజు నేను మీకు ఏఐ వీడియోస్ కంప్లీట్లీ ఫ్రీగా ఎలా చేయాలో నేను చూపించబోతున్నాను. సో ఫస్ట్ మనం ఏఐ వీడియోస్ క్రియేట్ చేయడానికి మనకు కావాల్సింది మనం ఏ నీష్లో వీడియోస్ చేయాలనుకుంటున్నామో ఫిక్స్ అవ్వాలి. Like motivational videos, finance or investing, technology, history, facts etcetera. Mostly A I related నీష్లో ఎక్కువగా పాపులర్ అయ్యేది history, story telling and motivational videos, like stoic motivational videos. So ముందుగా మనము ఏం చేయాలంటే చాట్ జీపీటీలోకి వెళ్ళాలి. చాట్ జీపీటీలోకి వెళ్ళి ఇక్కడ మనము ఏ నీష్లో మనం వీడియోస్ క్రియేట్ చేయాలనుకుంటున్నామో దానిపైన కొంచెం రీసెర్చ్ చేయాలి. Like I want to create a YouTube shorts on motivation ఇలా టైప్ చేస్తే మనకి స్క్రిప్ట్ వస్తుంది. I mean ఇది కంప్లీట్ స్క్రిప్ట్ కాదు, మనకు ఒక టెంప్లెట్ వస్తుంది. ఈ టెంప్లెట్ని మనం ఫాలో అవ్వాలి. సో మనకి స్క్రిప్ట్ కావాలంటే, సో ఇది ఇది స్క్రిప్ట్ యొక్క ఎగ్జాంపుల్, ఇది వన్ ఆఫ్ the example. కాకపోతే మనకి క్లియర్గా రావాలి స్క్రిప్ట్. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక టాపిక్ చూస్ చేద్దాం. For example I want a YouTube shorts voice over on overcoming obstacles అని టైప్ చేస్తే మనకి వాయిస్ ఓవర్ వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి వాయిస్ ఓవర్ సపరేట్గా, image prompt or scene, background scene సపరేట్గా వచ్చింది. మనకి ఇలా రాకూడదు, మనకి కంప్లీట్గా వాయిస్ ఓవర్ మొత్తం ఒకే పేరాలో రావాలి. అప్పుడు మనకి ఈజీ అవుతుంది. మనము ఈ మొత్తం స్క్రిప్ట్ని ఏఐ టెక్స్ట్ టు స్పీచ్ కన్వర్టర్కి ఇచ్చేదానికి.
I want entire voice over in a single para. So మనకి మొత్తం వాయిస్ ఓవర్ సింగిల్ పారోలా పారాలో రావాలంటే ఇలా ఇస్తుంది. సో అప్పుడు మనకి ఇది వచ్చేసింది. సో we మనకి స్క్రిప్ట్ వచ్చేసింది. బట్ మనకి ప్రాంప్ట్స్ కావాలి, లైక్ ఇమేజ్ ప్రాంప్ట్స్ కావాలి. ఇమేజ్ ఇమేజ్ ప్రాంప్ట్స్ ఉంటే మనము దీనికి బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్గా యూస్ చేస్తాము. సో మనము ఏం ఏం ప్రాంప్ట్ ఇవ్వాలంటే give me ten prompts, ten image prompts relay related to this voice over so that I can generate A I images using it. So మనము ఈ ప్రాంప్ట్ ఇస్తే మనకి టెన్ ప్రాంప్ట్స్ వస్తుంది, which is similar which is related to this given voice over. ఈ వాయిస్ ఓవర్కి రిలేటెడ్గా ఈ మనకి టెన్ ప్రాంప్ట్స్ వస్తాయి. సో మనకి ప్రాంప్ట్స్ వచ్చేసాయి, అట్ the same time మనకి వాయిస్ ఓవర్ కూడా వచ్చేసింది. ఆఫ్టర్ that మనం ఏం చేయాలంటే we have to go to open A I T T S. Open A I T T S అంటే ఇక్కడ మీకు సెకండ్ లింక్ కనిపిస్తుంది కదా, టీటీఎస్ ఓపెన్ ఏఐ. ఇది completely free text to speech converter. దీనికి ఒక్క పైసా కూడా పెట్టాల్సిన అవసరం లేదు. Most of the people eleven labs use చేస్తారు. చాలామంది చెప్తూ ఉంటారు eleven labs eleven labs use eleven labs is better అనేసి. But text to speech open A I is much more better than eleven labs. So దీంట్లో మనం ఏం చేయాలంటే ఇది వాయిస్ ఓవర్ని కంప్లీట్గా కాపీ చేసి కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసి మీకు నచ్చిన వాయిస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ అలా అనుకోండి, మీరు sample వినొచ్చు.
The sun rises in the east and sets in the west. This simple fact has been observed by humans for thousands of years.
ఇది మనకి నచ్చలేదు అనుకోండి, సిస్టమ్ వాయిసెస్లోకి వెళ్ళి Tom
Text to speech. OpenAI is a technology that converts text into speech based converts text into speech based.
మీరు వాయిసెస్ మీ అనుకూలంగా చూస్ చేసుకోవచ్చు. మోస్ట్ ఆఫ్ the motivational వీడియోస్కి male male voice, particularly old aged or middle aged voice use చేస్తారు. Young aged voice mostly use చేయరు, because మీరు చూసారంటే అంతగా బాగుండదు.
Text to speech.
చూడండి,
OpenAI is a That
OpenAI is a technology that
దీనికన్నా మనము ఓల్డ్ ఏజ్డ్ వాయిస్ అయితే బాగుంటుంది, such as Brian Brian
Text to speech. OpenAI is a technology that can
Text to speech. OpenAI is a technology that can.
So మీ మీకు ఇష్టం వచ్చిన వాయిస్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్రియేట్ స్పీచ్ అని నొక్కితే, కంటిన్యూ విత్ గూగుల్, ఇది కొంచెం టైం పడుతుంది. సో ఇక్కడ మీరు చూస్ చేసుకొని క్రియేట్ స్పీచ్ నొక్కితే మొత్తం ఒక ఫైవ్ మినిట్స్లో మీకు స్పీచ్కి కన్వర్ట్ అయిపోతుంది. సో ఇక్కడ హిస్టరీలోకి వెళ్తే ఇక్కడ కింద మీకు ఇక్కడ ప్రాసెసింగ్ అవుతుంది. మీ ఆడియో ఒక టూ మినిట్స్లో అయిపోతుంది. సో మొత్తం audio అయిపోయింది.
Life will always throw obstacles your way,
play నొక్కితే మనకు
Life will always throw
big or small.
Audio
But
obstacles your way,
play అవుతుంది.
remember,
big or small. But remember,
so ఇది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది డౌన్లోడబుల్ ఆప్షన్, ఇది ఇక్కడ డౌన్లోడ్ అయిపోతుంది, చూసారు కదా. సో మీకోసం ప్లే చేసి చూపిస్తా.
life will always throw up. I do.
life will always throw up.
It's not a
I do.
So ఇది completely Free.
It's not a.
And కొంతమంది చెప్తుంటారు లెవెన్ ల్యాబ్స్లో మనం ఎమోషన్స్ యాడ్ చేయొచ్చు అనేసి. ఆ ఎమోషన్స్ యాడ్ చేయడం చాలా సింపుల్ అండి. సో ఫర్ ఎగ్జాంపుల్ these ఈ వాయిస్ ఓవర్కి ఎమోషన్స్ యాడ్ చేయాలంటే కాపీ పేస్ట్ చేసి please add emotional emotional cues C U E S to this voice over అని టైప్ చేస్తే ఎమోషనల్ క్యూస్ యాడ్ చేస్తుంది. It has to be in the form of punctuation.
సో ఇక్కడ ఇష్యూ వస్తుంది, మీకు నేను నా దీంట్లోనే చూపిస్తాను. సో మీకు అర్థమైంది కదా, ఇక్కడ మనకి ఇక్కడ మనకి ఈ ఈ స్క్రిప్ట్ని కాపీ చేసుకొని పేస్ట్ చేసి add emotional cues in the form of punctuation punctuation అని టైప్ చేస్తే మనకి ఎమోషనల్ క్యూస్ యాడ్ అయిపోతాయి. సో ఎమోషనల్ క్యూస్ అంటే ఏం లేదండి, dashes, dots and capital letters కూడా ఉంటాయి. వర్డ్స్. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసారు కదా, obstacles your way, big or small, giving up, strongest. ఈ ఈ particular voice over script voice ఓవర్ని మనం ఇక్కడ పేస్ట్ చేసి మళ్ళీ జనరేట్ చేస్తే ఇది కొంచెం డిఫరెన్స్ వస్తుంది. మీకు చేసి చూపిస్తాను ఆగండి. సేమ్ బ్రయన్ వాయిసే సెలెక్ట్ చేసాము, స్పీడ్ వన్నే, క్వాలిటీ హై క్వాలిటీనే, ఏం చేంజ్ చేయలేదు. జస్ట్ మనం ఎమోషనల్ క్యూస్ని యాడ్ చేసాము. ఇది ప్రాసెస్ అవుతుంది.
Life will always throw obstacles your way.
So process అయిపోయింది.
Life will always throw obstacles your way.
ఇది మనం డౌన్లోడ్ చేద్దాం, రెండింటికి డిఫరెన్స్ చూద్దాము. So
Life will always throw obstacles your way, big or small.
Life will always throw obstacles your way, big or small.
But remember, every obstacle is an opportunity to grow.
But remember, every obstacle is an opportunity to grow.
You might feel like giving up, but the strongest people aren't the ones who never fall.
You might feel like giving up, but the strongest people aren't the ones who never fall.
They're the ones who rise every time they do.
They're the ones who rise every time they do.
It's not about how many times you get knocked down.
It's not about how many times you get knocked down.
It's about how many times you get back up.
It's about how many times you get back up.
Push through, because the victory is always sweeter when you've earned it.
Push through, because the victory is always sweeter when you've earned it.
Keep moving forward, because every step, no matter how small, brings you closer to your dreams.
Keep moving forward, because every step, no matter how small, brings you closer to your dreams.
Life will always throw ob-
so ఇది So ఇది చూసారంటే దీనికి మనం ఎమోషనల్ క్యూస్ యాడ్ చేసాము.
Life will always throw obstacles.
When it comes to second one, మీరు ఇది difference చూడండి.
Life will always throw obstacles your way, big or small.
Life will always throw obstacles your way, big or small.
But remember, every obstacle is an opportunity to grow.
But remember, every obstacle is an opportunity to grow.
You might feel like giving up, but the strongest people aren't the ones who never fall.
You might feel like giving up, but the strongest people aren't the ones who never fall.
They're the ones who rise.
They're the ones who rise.
ఇక్కడ మీరు చూసారంటే ముందున్న దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది. లైక్ ఇక్కడ స్ట్రాంగెస్ట్ స్ట్రాంగెస్ట్ అనే వర్డ్ని ఎంఫసైజ్ చేస్తుంది. So this is what emotional cues does to the audio. So ఇది ఆడియో జనరేషన్. దీని తర్వాత మనం ఏం చేయాలంటే ఆ వచ్చిన ఈ వాయిస్ ఓవర్కి ప్రాంప్ట్స్ జనరేట్ చేయాలి for to create A I images. దీనికోసం మనము ఏదైనా యూజ్ చేయొచ్చు. We can use Qwen A I for example. నేను చూపిస్తాను. Give me ten prompts to create A I images for the above voice over. So ఇది ten A I image prompts. For example ఇది for a determined person climbing the mountain. So ఇది కాపీ చేసి for example Qwen chat dot Qwen ఏఐలోకి వెళ్తే login, continue with Google. So ఇక్కడ ఇక్కడ మనం క్రియేట్ ఇమేజ్ జనరేషన్ క్రియేట్ చేసి మనం ప్రాంప్ట్ ఇవ్వాలా. యాక్చువల్లీ ఇంతకుముందు నేను వేరే ఇమేజ్ జనరేషన్ టూల్ని యూజ్ చేసేవాడిని. అది ఫ్లక్స్ ఆర్కిటెక్చర్ యూజ్ చేసేది. వన్ సెకండ్లో చూపిస్తాను అది.
ఇది ఇమేజ్ జనరేషన్ అయిపోయిన తర్వాత, సో ఇది ఇమేజ్ జనరేట్ అయిపోయింది. Qwen A I gives us better quality images, but మీకు ఇంకా బెటర్, ఇంకా కొంచెం అడ్వాన్స్డ్ ఆర్కిటెక్చర్ యూస్ చేయాలంటే we can go for Flux. Flux వచ్చేసి మనకి డెన్జోలో అవైలబుల్ ఉంది. డెక్సో డెస్గో సారీ డెస్గో డెస్గోలో ఇక్కడ ప్రాంప్ట్ ఇస్తే జనరేట్ అవుతుంది, but it takes time. You can go ahead and check this website, it's completely free. దీనికి మనం ఏం పే చేయాల్సిన అవసరం లేదు. సో ఇది కూడా కంప్లీట్లీ ఫ్రీ. మీకు ఎన్ని ఇమేజెస్ కావాలంటే అన్ని ఇమేజెస్ జనరేట్ చేసుకోవచ్చు క్వెన్ ఏఐలో కూడా. సో ఇమేజెస్ అన్నీ జనరేట్ చేసుకున్న తర్వాత we have to give all the prompts. Each prompts ఇచ్చి మనం జనరేట్ చేసుకోవాలి. జనరేట్ చేసుకున్న తర్వాత we have to go for CapCut. నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయను, I think you understand. ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అండర్స్టాండ్ అయిపోతుంది అనుకుంటున్నాను నేను. సో ఇది నేను one of the one of the project that have created. So create project click చేసి, so you have to drag and drop the voice. So for example ఇది ఇది డ్రాగ్ అండ్ డ్రాప్ చేయాలి. డ్రాగ్ అండ్ డ్రాప్ చేసి సిమిలర్గా you have to drag and drop all the images that you wanted to add. నేను ఆ ఇమేజెస్ యాడ్ చేయను, నాకు ఇష్టం వచ్చింది యాడ్ చేస్తున్నాను just for reference. For example ఈ టూ ఇమేజెస్ని ఈ త్రీ ఇమేజెస్ని యాడ్ చేస్తున్నాను. సో యాడ్ చేసి ఇక్కడ డ్రాగ్ చేయాలా, డ్రాగ్ చేసి సిమిలర్గా audio
Life will always
Life will always
దీని కింద ఆడియో డ్రాగ్ చేసి పెట్టాలా. So you have to add the images with respect to the voice over. For example మీరు ఇక్కడ ప్లే చేశారనుకోండి,
Life will always throw obstacles your way, big or small, but remember, every obstacle is an opportunity to grow.
Life will always throw obstacles your way, big or small. But remember, every obstacle is an opportunity to grow.
ఇట్లా చేంజ్ అవుతుంది. So you have to add the images in sync with the audio. So ఇది యాడ్ చేసిన తర్వాత మీరు you can add any ట్రా transitions or Captions etcetera. ఇది కావాలంటే నేను మీకు వేరే వీడియోలో క్రియేట్ చేసి చూపిస్తాను. సో ఇదే అండి A I faceless A I video generation. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి. I will make sure that you clearly understood everything. ఇంకా ఫ్రీగా ఏఐ ఎలా వాడతారు, ఏఐ ఏజెంట్స్ ఎలా క్రియేట్ చేస్తారు, completely free and open source without you spending a single penny on it ఎలా క్రియేట్ చేస్తారో నేను చూపిస్తాను. Thank you.